హాయ్ అండి ఎవ్రీవన్, ఏపీ మీడియాకు స్వాగతం. అన్న దాత సుఖీభవ ఇంటింటి ప్రచారం చేపట్టిన tdp నాయకులు. Kurnool జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గం మండల కేంద్రమైన గోనెగండ్లలో ఎమ్మిగనూరు ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి ఆదేశాల మేరకు tdp నాయకులు ఆధ్వర్యంలో గోనెగండ్లలోని రెండు వందల నలభై ఒకటవ బూత్లో రైతన్న మీకోసం అనే కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రతి రైతును భాగస్వామ్యం చేయడమే లక్ష్యంగా tdp ప్రభుత్వం రైతులకు అందించిన సంక్షేమ సూపర్ సిక్స్ పథకాలలో మరియు ముఖ్యంగా అన్న దాత సుఖీభవ రెండు విడతల ప్రయోజనాల గురించి వివరించి వారి అభిప్రాయాలను తెలుసుకొని డోర్ టు డోర్ ప్రచారం చేస్తూ లబ్ధిదారులకు కరపత్రాన్ని అందజేశారు. ఇంకా ప్రభుత్వం రైతులకు ఏం చేసింది, ఏం చేయబోతుంది అనే విషయాలు కూడా వారికి వివరించారు. ఈ కార్యక్రమంలో గోనెగండ్ల మాజీ సర్పంచ్ రంగమూరి, కాంట్రాక్టర్ శిక్షావళి, వార్డు సభ్యులు అక్బర్ వలి, కొత్తింటి ఫకురుద్దీన్, tdp సీనియర్ నాయకులు దర్గల మాబోలి, tdp యువ నాయకులు భరతం రెహమతుల్లా, సచివాలయం సిబ్బంది, tdp నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు ముఖ్య ఉద్దేశం గోకరమయ్య దర్గ దగ్గర రైతులతో ముఖాముఖి.
రెండు వందల
రెండు వందల నలభై ఒకటి బూతులో రైతులకి పడిన అన్న దాత సుఖీభవ ఈ పథకం ద్వారా ఎంతమందికి డబ్బులు పడినావి, ఎంతమందికి పడలేవు, ముప్పై రోజులలో పరిష్కారం చేస్తాం. ఎందుకంటే తెలుగుదేశం ప్రభుత్వం చేస్తున్న పథకాలు ఖచ్చితంగా ప్రజలకు చేరదీయాలని ఉద్దేశంతోనే చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, మరి మన ఎమ్మెల్యే జయనాగేశ్వరరెడ్డి గారి ఆదేశాల మేరకు ప్రతి ఇంటికి వెళ్ళి మీకు ఈ పథకాలు పడినావా లేదా అని అడగడానికే ఈరోజు ఈ ఉద్దేశం. ఎందుకంటే ఇచ్చిన హామీలల్లా అంచెలంచెలుగా బడి పిల్లలకైతేనేమి, ఇప్పుడు రైతులకైతేనేమి, మరి ఉసుక ఉచితం, గ్యాసు మూడు సిలిండర్లు ఉచితం, మరి రకరకాలుగా తెలుగుదేశం ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు ఎన్ని కాదు ఇన్ని కాదు, చెప్పిన మాట ప్రకారం అన్ని అంచెలంచెలుగా చేస్తాడని ఈ సభాముఖంగా తెలియజేస్తూ నా పేరు రంగముని, మాజీ సర్పంచ్ గోనెగండ్ల.
ఈరోజు రైతన్న నేస్తం మీ ప్రోగ్రాము రెండు వందల నలభై ఒకటి బూత్ ఆధ్వర్యంలో మా బూత్ కన్వీనర్ కొత్తింటి ఫకరుద్దీన్ ఆధ్వర్యంలో మన ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి ఆదేశాల మేరకు ఈ పరిధిలో Anna datha Sukhibhava ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. అలాగే ఈ అన్న దాత సుఖీభవ రైతులకి ఏడు వేల రూపాయలు వారి అకౌంట్ ఖాతాలో డబ్బులు పడినాయి. ఇంకా పడని వాళ్ళకు కూడా ఈ నెల ఆఖరి లోపల డబ్బులు పడతాయి. వాళ్ళకి ఈకేవైసీ లేకుంటే ఆధార్ కార్డు లింకు లేకుండా వల్ల కొన్ని ప్రాబ్లం వల్ల సాంకేతిక కారణాల వల్ల పడకపోవడం ఉంటుంది. అవి సరి చేసుకుంటే అవి కూడా డబ్బులు పడతాయని ఈ సభాముఖంగా చూస్తున్నాము. మా ఉపరివీధి మా ఉపరివీధి ప్రజల నుంచి చంద్రబాబు గారికి, నారా లోకేష్ గారికి, ఎమ్మెల్యే డాక్టర్ విజయనాగేశ్వర గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాను. నా పేరు అక్బర్ అలీ, వార్డు సభ్యులు.